పోలవరం ప్రస్తావన తెచ్చారు.
పోలవరం ఓకే, అది అయిపోయింది, వైసీపీ చేయలేదని మీరు అదే
అదే ఈ కథనాలే, ఆయన తన సన్నిహితుల వద్ద అమిత్ షాతో ఏం మాట్లాడారన్న దానిపైన వచ్చిన కథనాల్లోని ఈ ప్రస్తావన పోలవరం, అలాగే రాష్ట్రం బాగా నష్టపోయింది, తిరిగి రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది అని అన్నారని.
అవును సార్, మీరు ఇవ్వలేదు, మీరు సతీష్ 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 ఇవన్నీ టార్గెటెడ్ అగైనెస్ట్ జగన్.
ఎస్
జగన్ సరిగ్గా చేయలేదు, జగన్ తెచ్చుకోలేకపోయాడు, జగన్, అంతేగాని బీజేపీ ఇవ్వలేదని కాదు.
ఎస్ సార్.
ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం వామపక్షాలు లేకపోతే ఆ సమితి వీళ్ళంతా దీక్షలు చేశారండి.
అవును అవును, ప్రత్యేక హోదా సాధన సమితి.
వీళ్ళు ఏమంటారు, A1 ఎవరు, A2 ఎవరు? A1 కేంద్రము, A2 రాష్ట్రం అనేది ఒక వైఖరి.
ఓకే.
అలా కాదు, చంద్రబాబు వల్లే, జగన్ వల్లే, మా దృష్టి జగన్ దగ్గరే ఆగిపోతుంది. చంద్రబాబు ఏమన్నాడండి, చివరిగా ఒక మాట చెప్తాను, మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, నొక్కి నొక్కి చెప్తున్నారు. అంటే జాతీయ ప్రయోజనాలు, జాతీయ కోణం మీకు అక్కర్లేదా? కేంద్రంలో ఉండే ప్రభుత్వం జాతీయ ప్రభుత్వమా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమా?
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మీరు మాకు రాష్ట్ర ప్రయోజనాలే రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తున్నారంటే కేంద్రంలో మీరు ఏం చెప్పినా మాకు అభ్యంతరం లేదు. ఆఖరికి గల్లా జయదేవ్ ఇక్కడ గుంటూరులో మాట్లాడినప్పుడేమో కేంద్ర రాష్ట్రాలను రెండింటినీ రెఫర్ చేశారు కదా.
అవును.
పార్లమెంట్లో మటుకు ఒక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మెన్షన్ చేసి మోదీ పాలనను అద్భుతంగా పొగిడి 10 పాయింట్లు మరీ చెప్పాడు. కాబట్టి ఒక ద్వంద్వ క్రీడ నడుస్తుంది ఇక్కడ. వీళ్ళు కేంద్రాన్ని ఏమి అంటలేదు. మీరు చెప్పిన నేరేషన్లో కూడా జగన్ వల్ల పోలవరం ఆగిపోయింది, జగన్ వల్ల విశాఖ ఉక్కు కూడా జగన్ వల్లే, ఇంకా అయిండొచ్చు, ఆయన కూడా సరిగ్గా చేయలేదు, నేను ఒప్పుకుంటాను అది.
<laughs> ఓకే.
కానీ మూల విరాట్ ఎవరు, ఉత్సవ విగ్రహం ఎవరు? యా
రైట్. అంటే ఇప్పుడు ఇందాక మీరు పవన్ కళ్యాణ్ ప్రస్తావన కూడా తెచ్చారు.
యా
అంటే పవన్ కళ్యాణ్ ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉంటున్నప్పుడే తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకున్నారు. చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ కూడా మాతో కలిసి రావాలి కలిసి రావాలనటం, జనసేనతో పొత్తు లేదని ఎవరు చెప్పారని పురంధరేశ్వరితో పాటు అందరూ మళ్ళీ ఎదురు ప్రశ్నించడం, ఇది జరుగుతున్న పరిస్థితి. అంటే ఇప్పుడు ఒకవేళ పొత్తు కుదిరితే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉండొచ్చు? పొత్తు కుదరని దాదాపు ఖాయంగా కనిపిస్తున్న వాతావరణం అయితే ఉంది. మీరు ఇందాక కొన్ని అంశాలు కూడా ప్రస్తావించారు, ఎలా ఉండొచ్చు?
యా యా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఇద్దరి మధ్యలో ఉద్ధతుల మధ్య దీనులకు ఉండశకమే అన్నట్టుగా అటు ఇటు చాలా రాటు తేలిన పండిపోయిన పార్టీల మధ్య ఆయన ఒకరు ఉంటారు. గ్లామర్ ఆయనకు ఉండొచ్చు కానీ బట్ అదర్వైజ్ ఇప్పుడు టర్మ్స్ నిర్ణయించేది పవన్ కళ్యాణ్ కాదు. బీజేపీతో పొత్తులో ఉండడం అనేది అదొక నోషనల్ పొత్తు తప్ప ప్రాక్టికల్గా దానికి బీజేపీ కానీ ఈయన కానీ ఏం చేయలేదు.
ఓకే.
అసలు రోడ్ మ్యాప్ అడిగితేనే ఇవ్వలేదు, మ్యాపే లేదు. ఇప్పుడు మ్యాప్ ఏమో చంద్రబాబు మ్యాప్ చంద్రబాబుకి ఇచ్చారు వాళ్ళు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది ఆయనకు అసెంబ్లీకి వెళ్ళాలి, అది మినిమం అజెండా.
అవును.
రెండో జగను గద్దె దించాలి, ఈ రెండే అంశాలు. మూడోది మోడీని ప్రధాని చేయాలి.
సో పవన్ కళ్యాణ్కి ఈ సమస్యలు ఏం లేవు.
ఓకే.
ఆయనకు ఎన్నో కొన్ని సీట్లు తీసుకోవడం, అసెంబ్లీలో ప్రవేశించటం, అంటే కనీసం ఒకరైనా ప్రవేశించడం అని అంటున్నాం అంటే పెద్ద శక్తిగా వెళ్ళాలని ఆయన ఏం చెప్పట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అందువల్ల ఇంకా మూడోది, ఆయన ఇప్పుడు ఆ పాచిపోయిన లడ్లు ప్రత్యేక హోదా వదిలేశారు, వాటి కోసం ఆయన ఫైట్ చేసే అజెండా ఆయనకి ఏం లేదు.
హ్మ్. లేదు.
కాబట్టి బీజేపీ అన్నింటినీ మించి is already member of NDA.
హ్మ్. ఎస్. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్న ఏకైక పార్టీ.
కాబట్టి సతీష్ 2014 పొత్తుకు 2024 పొత్తుకు ఉండబోయే ప్రధానమైన తేడా ఏంటంటే, ఇది 100కి 100 రూపాయలు ఎన్డీఏగా పోటీ జరుగుతుంది.
హ్మ్.
అది బీజేపీ యొక్క హిందుత్వ ఎజెండా, మోడీత్వ ఎజెండా ప్రకారం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా ఇద్దరు అందులో జూనియర్ భాగస్వాములుగా ఉంటారు.
హ్మ్.
గతంలో చంద్రబాబు చక్రం తిప్పడము, సీనియర్ నాయకుడు, ఆ చక్రం ఆ ప్రభ వేరు.
హ్మ్.
ఆ తర్వాత అది కూడా నిజం కాలేదు, మోడీ పెరిగిపోయాడు, ఈయన అలాగే ఉన్నాడు, ఇంకొంచెం తగ్గాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల పవన్ కళ్యాణ్ పాత్ర పరిమితమైంది. మీరు చూస్తే ఒక 2 నెలల నుంచి మీరు పవన్ కళ్యాణ్ గురించే చర్చిస్తున్నారు.
అవును.
ఈ 2-3 రోజుల నుంచి అసలు ఏమి చర్చించట్లేదు.
అవును.
మరి ఎవరైతే పంపించారో, ఎవరైతే సిఫార్సు చేశానన్నారో ఎందుకు వెనక్కు తగ్గారు?
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ యొక్క అస్పష్ట రాజకీయం మరింత ఇబ్బందుల్లో పడుతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన గురించి వాళ్ళు ఏం మాట్లాడారో కూడా తెలియదు ఆయనకు.
హ్మ్. అవును.
ఇంకా మూడోది, తన బేస్ అనుకున్న ఒక సోషల్ సెక్షన్ కొంచెం దూరం అవుతారు.
హ్మ్.
ఇప్పుడు హరిరామ జోగయ్యలు, ముద్రగడ పద్మనాభాలకు ఫోకస్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ అన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నప్పుడు ప్రాక్టికల్గా చూసినా గోదావరి జిల్లాలో బీజేపీకి కూడా కొంత బేస్ ఉంది.
హ్మ్. అవును.
వాళ్ళు ఇదివరకు రాజమండ్రి గెలుచుకున్నారు, కాకినాడ గెలుచుకున్నారు, నరసాపురం.
నర్సాపురం గెలుచుకున్నారు. కేంద్ర మంత్రులుగా పనిచేశారు.
కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ కొంచెం ఈక్వేట్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు తెలుగుదేశం పూర్తిగా పవన్ కళ్యాణ్ మీద ఆధారపడి ఆయనకు పెద్ద లయన్స్ షేర్, సింహభాగం ఇచ్చి తాను తక్కువ తీసుకోవడానికి మానసికంగా సిద్ధపడింది.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరిద్దరు పంచుకోవాలంటే దాదాపు ఈక్వల్ పార్ట్నర్, ఈక్వలైజ్ అయిపోతాడు పవన్ కళ్యాణ్.
రైట్. రైట్. హ్మ్.
గోదావరి జిల్లాలకు ఆయనే నిర్ణేత అన్నట్టు
మీరన్నట్టుగా అంత గట్టిగా భారతీయ జనతా పార్టీని కాదనే పరిస్థితి కూడా ఉండదు.
కాదనలేడు కదా. పైగా వాళ్ళు సీట్లు ఎక్కడ అడుగుతారు, తమకు కొంత బేస్ ఉన్న దగ్గరే కదా వాళ్ళు అడుగుతారు.
హ్మ్. అవును.
కాబట్టి గోదావరి జిల్లాలో పవన్కు ఉన్నటువంటి సుప్రీమసీ ఇప్పటి వరకు ఉన్నది, దాన్ని కొంచెం సైజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, చర్చలు అంతర్గత విషయాల్లో కూడా చంద్రబాబు కూడా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ డెఫినెట్గా 1, 2, 3 లెక్కలో he will be sized in a way.
హ్మ్. Okay.
అది రాజకీయాల్లో ఆయన సిద్ధంగా కూడా ఉన్నాడు అనుకుంటా దానికి.
హ్మ్.
అందుకే త్యాగం చేద్దాం త్యాగం చేద్దాం అని ఆయన చాలా త్యాగాలు చేయాల్సి రావచ్చు పవన్ కళ్యాణ్ నాకు తెలిసి.
ఓకే. ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ త్యాగం చేసే పని ఇప్పటికే చాలా చేసి వచ్చిన పని.
ఓకే.
అందుకనే మొన్న కూడా ఎప్పుడు లేని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో హైదరాబాద్ కోల్పోయాము, దానివల్ల 1,36,000 కోట్లు మనకు ఈ 5 ఏళ్లలో నష్టం వచ్చింది, ఇట్లాంటి మాటలు ఆయన చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విశాఖలో అందుకే ఒక మెట్రోపాలిటన్ సిటీ డెవలప్ చేసుకోవాలి ఇట్లాంటివి. సో ఈ ఎజెండా కూడా కొత్త కొత్త ఎజెండా. రేవంత్ రెడ్డి వచ్చాక ఇక్కడ కూడా తరచూ ఈరోజు అసెంబ్లీలో కూడా ఏపీ విషయాలు చాలా ప్రస్తావనకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
సో కేంద్రమేమో కృష్ణా జలాల బోర్డు తీసుకుంటుంది కానీ చేస్తున్నది ఏం లేదు. ఇవేవి మాట్లాడగలిగిన పరిస్థితి లేదండి. ఇది చాలా దురదృష్టకరం అన్నిటికంటే.
సార్.
అందరూ గజ ఈతగాళ్ళే, ఈదింది గజం కూడా లేదని అందరూ మేము ఢిల్లీకి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాము మోదీ మామ అంటారు, కానీ మోదీ ఎవరి మాట వినడు, విని రావడమే అంతవరకే.
రైట్. ఆయన చెప్పింది మనం విని రావడమే.
అంతే అంతే.
Right.
మంచిగా వింటాం, మేము బాగా వింటాం, వాళ్ళకంటే మేము బాగా ఇంప్లిమెంట్ చేస్తాం, వాళ్ళకంటే మేము ఎక్కువ లాయల్గా ఉంటాం అని చెప్పడమే.
Okay. రైట్. Okay. రైట్. అంటే రవి గారు, ఇక్కడ నాకు కనిపిస్తుంది అంటే ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక చోట ఏదో ఒక పార్టీ వ్యతిరేకించే వాతావరణం ఎన్డీఏకి, భారతీయ జనతా పార్టీకి. బట్ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ, విపక్ష పార్టీ, అలాగే జనసేన లాంటి మూడో స్టేక్ ఉన్న కొంత పార్టీ అందరూ కూడా ఇంకా ఒకే సైడ్ ఉండడం, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఏమి అనలేని పరిస్థితిలో ఉండడం, వాళ్ళ ఆశీస్సుల కోసం తాపత్రయపడటం, వాళ్ళ అపాయింట్మెంట్ల కోసం తాపత్రయపడటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి సార్?
చాలా దురదృష్టకరమైన పరిస్థితిగా అర్థం చేసుకోవాలి, చాలా విచిత్రమైన రాజకీయ పరిస్థితిగా అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూడోది, ఆంధ్రప్రదేశ్ నాయకుల యొక్క అసమర్థత, అవకాశవాదం, ఒక విధంగా అసహాయతగా కూడా అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ కొంతమంది